ఒకడు పోకిరి అలాంటి పిక్చర్స్ అంటే నాకు చాలా ఇష్టం మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఒకరోజు నేను కూడా అలాగే ఒక పిక్చర్ చేయాలని ఆలోచించి ఉన్నాను అలాంటి పిక్చర్ ఇది దీంట్లో నా దగ్గర ఏమేమి ఎదురు చూస్తారో అన్ని ఎలిమెంట్స్ క్రియేటివ్ థింగ్స్ అవన్నీ యాడ్ చేసి ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పిక్చరు అది ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఒక పాలిటీషియన్ మధ్యలో జరిగేది వార్ అది ఈ పిక్చరు దీంట్లో హీరో క్యారెక్టర్కి ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది అది ఎలాగా సీమ్లెస్లీ వచ్చి ఒక పెద్ద ఇంపాక్ట్ ఇస్తుంది పిక్చర్లో ఇంటర్వోల్లో కానీ ఫ్లాష్ బ్యాక్లో కానీ పిక్చర్ ఎండ్లో కానీ అలాగా ఆ మెయిన్ క్యారెక్టరు రామ్ చరణ్ గారు చాలా బాగా చేశారు అందరు చెప్పారు సంక్రాంతి అని కాదండి ఇది రామనవమి అంటే రామ్ గారు అంత బాగా అంటే మల్టిపుల్ టైం ఒక ఆఫీసర్ అంటే ఎలా ఉండాలంటే నిజంగా ఉంది బిలీవబుల్గా ఉంది ఒక అక్కడ ఒక ఆర్టిస్ట్ అది కనిపించలేదు ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది దానికి చాలా కోఆపరేట్ చేస్తారు హెయిర్ కట్ అని ముష్ కట్ చేసేదని ఏది అడిగితే కూడా బాగా కోఆపరేట్ చేశారు అది చాలా బాగా అరిషువల్గా మీరు చూడొచ్చు తర్వాత ఇంకా గడ్డంతో ఇంకొక క్యారెక్టర్ ఫైర్గా ఆ క్యారెక్టర్ సాంగ్స్ అన్ని వచ్చేటప్పుడు అంత మంచి స్క్రీన్ ప్రెసెన్స్ నాకు తెలిసి ఇప్పుడు ఆయన చూడడానికి చాలా ఆడియన్స్ వస్తారు ఆ పిక్చర్ కానీ ఒక అనుమానం కేరా అద్వాని కూడా ఉన్నారు అది ఇంకొక క్యారెక్టర్ పంచగట్టుతో ఒక క్యారెక్టర్ అది చాలా బాగా అది ఒక ఎలా చెప్పాలి ఒక సోల్ ఆఫ్ ద మూవీ అలాంటి క్యారెక్టర్ అది దాంట్లో కూడా ఆయన క్యారెక్టర్గానే చూడవచ్చు అక్కడ రామ్ చరణ్ తెలియదు అదే మంచి యాక్టింగ్ అది హీ విల్ స్టే ఇన్ ఎవరి హార్ట్ ఆఫ్ ఆఫ్టర్ సింగ్ ద మూవీ దట్స్ వాట్ కేఆర్ కెరాత్మని మీకు అందరికీ తెలుసు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు చాలా బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేస్తారు అంటే రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ అది చాలా బాగుంది తర్వాత డ్యాన్స్ సాంగ్స్లో ఉంది అంత పోటీ రామ్ గారితో దగ్గర అక్కడ ఉన్నారా ఓకే ఓకే కాంపిటీషన్ అలాగా చాలా బాగా డాన్స్ చేశారు అంజలి అంజలి అంత సోల్ఫుల్ పర్ఫార్మెన్స్ ఒక్కొక్క షార్ట్ చూస్తే దాంట్లో ఒక లైఫ్ ఇస్తున్నారు అంత మంచి యాక్ట్రస్ అంజలి గారు ఇంకొక సర్ప్రైజ్ ఉంది ఆ క్యారెక్టర్ గురించి ఇప్పుడు నేను చెప్పలేను మీరు టెన్త్ రోజు చూడండి చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది ఆయన క్యారెక్టరు ఎస్ జె సూర్య గారు అది ఏమి అలాంటి యాక్టర్ నేను రెండు రేర్గా చూస్తున్నాను అంటే ఒక్కొక్క సీన్ అది ఎలా చేయాలి ఒక్కొక్క డైలాగ్ అది ఎలాగ చేయాలి ఒక్కొక్క వర్డ్ అది ఎలాగ పర్ఫామ్ చేయాలి ఒక్కొక్క యాక్షన్స్ ఎలా పర్ఫామ్ చేయాలి అని ఇప్పుడు చూస్తే అది కంటే ఇంకా ఏమి వాట్ టు సే లైక్ ద బెస్ట్ ఆ డైలాగ్స్ పర్ఫార్మెన్స్ అన్నీ చాలా బాగా చేస్తారు దీనికంటే ఎవరైతే బాగా చేయవచ్చు అని నాకు కొంచెం డౌటే శ్రీకాంత్ గారు అబ్బా ఆయన ప్రాస్తెటిక్ మేకప్ త్రీ అవర్స్ త్రీ అండ్ హాఫ్ అవర్స్ ప్రాస్తెటిక్ మేకప్ తోటి ఆ క్యారెక్టర్ చేశారు చాలా ఆ క్యారెక్టర్కి ఒక వెయిట్ ఇచ్చారు ఆయన ఎక్స్పీరియన్స్ తోటి చూస్తే ఆర్డినరీగా ఉన్నారు కెమెరా ఫ్రంట్ వస్తే సిమ్ అలాగా ఒక ఆ మోడ్యులేషన్ అయితే ఆ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేస్తారు శ్రీకాంత్ గారు థ్యాంక్స్ సార్ అండ్ సముద్రగని గారు యాక్ట్ చేసేటప్పుడు యాక్ట్ చేస్తారు అది ఆయన అలాగా కరెక్ట్గానే ఉంది ఓకే ఏమీ తేడా ఉండదు కానీ పర్ఫామ్ చేసే చేసేటట్టు ఉండదు అది అన్నీ ఎడిట్ చేసి చూస్తే అంత మంచి ఇంపాక్ట్ అన్ని ఫోల్ కనెక్షన్ అన్ని సీన్స్కి కనెక్షన్ ఉంది ఒక్కొక్క షాట్లో చాలా బాగా చేస్తారు గారు మీకు థ్యాంక్స్ అండి తర్వాత సునీల్ గారు ఒక కొత్త క్యారెక్టర్ ఇచ్చాను మీరు చూడండి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆయన చాలా బాగా చేశారు రాజీవ్ గనగల గారు ఆయన ఎక్స్పీరియన్స్ తోటి ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ పర్ఫెక్ట్గా ఇచ్చి చాలా బాగా చేస్తారు జయరామ్ గారు మంచి మై హస్బెండ్ సార్ ఆయన ఆయన లేదంటే కూడా కనకాల అక్కడ ఉన్నారు కదా ఐ హెవ్ ట్ అప్రిషియేట్ ఐఎమ్ సీన్ యూ ఫర్ సో మెనీ ఇయర్స్ సో బ్యూటిఫుల్లీ ఆర్ కంపేరింగ్ నో ఆల్ థింగ్ అండ్ యూఆర్ హ్యావింగ్ కంట్రోల్ ఆన్ ఆడియన్స్ అది జయరామ్ గారు యాక్ట్ చేసుకున్నారు మంచి కామెడీ ఆయనకి ఎస్జే సూర్యా గారి కాంబినేషన్లో ఒక కామెడీ వస్తే చూడండి కొంచెం బాగుంటుంది మీరు ఎంజాయ్ చేస్తారు ఇలాంటి వీళ్ళ ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి వాళ్ళు డెడికేషన్ తోటి ఈ పిక్చర్ని ఈ స్టోరీని చాలా స్ట్రెంగ్తన్ చేశారు దానికి వాళ్ళందరికీ థ్యాంక్స్ అది రాజుగారు చెప్పేదట సార్ న్యూజిలాండ్లో షూటింగ్ చేయాలి సార్ ఓకే సార్ ఒక పెద్ద సెట్ వేయాలి సార్ ఓకే సార్ దానికి సీజీ చేయాలి సార్ ఓకే సార్ ఒక సెట్ లక్ష్యం బల్బు కావాలి సార్ ఓకే సో సి వి హ్యావ్ టు థ్యాంక్ దిల్ రాజు గారు టు గివ్ సచ్ అన్ ఆపర్చునిటీ అండ్ టు ఇంట్రడ్యూస్ మీ ఫర్ ద తెలుగు యాజ్ స్టేట్ ఫిల్మ్ ఫస్ట్ టైం డైరెక్టర్ అండ్ దాని మాత్రం డబ్బులు వేసేది మాత్రం కాదు పాటలో ఉంటారు డైలీ ఉంటారు అన్ని డిపార్ట్మెంట్లో ఏమి జరుగుతుంది ఫింగర్ టిప్స్లో ఉంటుంది అన్నీ చేసి చేస్తారు అన్నీ పుష్ చేస్తారు అదే అది వెరీ రేర్ అదే ఆయన సక్సెస్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ శిరీష్ గారు ఆయన తోడు ఉండి చాలా సపోర్ట్ ఇస్తున్నారు రాజు గారికి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు వేస్తామన్నప్పుడు ఎప్పుడు నేను రామాన్ గారి నుంచి ఇంకొకరు తీసుకుంటే నాకి టెన్షను ఆ మ్యూజిక్ డైరెక్టర్కి టెన్షన్ ఆడియన్స్కి టెన్షన్ అబ్బా ఎలా వస్తుందో సాంగ్స్ అని కానీ చాలా బాగా పూర్తి చేశారు తమన్ గారు నా ఎక్స్పెక్టేషన్ని రామాన్ గారు లేదు అని ఎవరికి ఆ ఫీలింగ్ ఉండదు మీరు ఎంజాయ్ చేస్తారు అంత మంచి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్స్ కూడా అదిరిపోతుంది అది ఒక్కొక్క సీను చాలా అదిరిపోయేటట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేశారు ఇంకా గ్రిప్ అయిపోయింది పిక్చర్ ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి ఇంకా టైట్గా ఉంది చాలా బాగా చేశారు థ్యాంక్ యూ తమన్ అన్ని వెరైటీస్ చేస్తున్నారు మీకు కర్ణాటిక్ కావాలా కర్ణాటిక్ సాంగ్ ఇస్తున్నారు వెస్టర్న్ మ్యూజిక్ వెస్టర్న్ సాంగ్ ఇస్తారు ఫోక్ ఇస్తారు అండ్ కుతు సాంగ్ ఇస్తారు ఇది అన్ని గిల్ రావారు డాన్స్ ఏనుమా డ్యాన్స్ ఇది మాత్రం ఈ స్టార్ట్ చేసిన ఈ వైరల్ కోవిడ్ విషయం మీకు పైన మైక్ ఇవన్ మీకు స్టార్ట్ సార్ సేమ్ ప్రాబ్లమ్ ఈవెన్లీ స్టార్ట్ సార్ ఇన్ దట్ ఫంక్షన్ క్లాసికల్మ్మా క్లాసికల్ నా ప్లెయిన్ అని సో నీ మీద అక్కడ తెలుసు ఇలా సార్ మార్క్ ఎవరికే వస్తుంది సార్ ఫైనల్ తర్వాత డిఓపి తిరుగారు ఆయన మీరు చూసుంటారు ట్రైలర్లో ఒక్కొక్క విషయలు చాలా హై క్యాచ్ంగా ఉంటుంది సాంగ్స్ కానీ అది ముందే చెప్పుకున్నాను ఇంట్రొడక్షన్ మోటోగ్రఫీ ఫస్ట్ టైం మీరు ట్రై చేశాము అది కూడా మీకు ఒక ఒక ట్రీట్గా ఉంటుంది చూసేటప్పుడు అది అదే చెప్పేటప్పుడు దొప్ సాంగ్లో ఇది లైట్స్ అది సీజు కాదు మీరు చూసేది అన్నీ టెన్ థౌసండ్ టూ వన్ ల్యాక్ లైట్స్ ఇండివిజువల్ స్మాల్ స్మాల్ లైట్స్ పెట్టి చాలా బాగా లైటింగ్ చేశారు ఇంకా కొత్త కొత్త షార్ట్స్ అనేవి ట్రై చేస్తాము కొంచెం డిఫరెంట్గా అది అన్ని కూడా బా చాలా బాగా చేశారు తిరుగారు తర్వాత ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా జరగండి షర్టు చాలా బాగా వేస్తారు నేను చెప్పాను ఫస్ట్ టైం తెలుగు పిక్చర్ చేస్తున్నాను నాకు అన్ని తెలుగు కల్చర్ తెలుగు నేటివిటీ ఇదన్నీ పక్కాగా ఉండాలి అని చెప్పాను అది చాలా బాగా నాకు హెల్ప్ చేస్తారు మీరు చూ చూసేటప్పుడు ఆల్ తెలుగు కల్చర్ మీరు చూడవచ్చు పిక్చర్లో రామకృష్ణ ఒక ఆర్ డైరెక్టర్ మీకు తెలుసు పుష్ప ఆర్ డైరెక్టర్ ఆయన కూడా దీంట్లో చేశారు దొబ్ సాంగ్ సెట్ ఆయన వేసేది సో ఇద్దరు కలిసి చాలా బాగా ఆర్ట్ డైరెక్షన్ చేశారు ఎడిటర్ మీరు చూసుంటారు ఇప్పుడు ట్రైలర్ అంతా రేసి ఎడిటింగ్ అంటే స్పెషల్ క్వాలిటీ ఎడిటర్ రూపం దగ్గర ఏమి ఉందంటే ఇప్పుడు ఈ జనరేషన్ మీరు చూస్తే ఒక ఫైవ్ మినిట్స్ కూడా కొంచెం అక్కడ స్లో అయిపోతే కొంచెం అదే ఇదైపోతే పక్కన ఫోన్ తీసుకుంటున్నారు వాళ్ళు కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతుంది ఆ డైవర్షన్ లేకుండా స్పీడ్గా ఒక కట్ అది చేసేదానికి నన్ను ఎడిటర్ రూబన్కి ఛా థ్యాంక్స్ చెప్పాలి తర్వాత విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్ ఇప్పుడు ఈ పిక్చర్లో మీరు దొబ్ సాంగ్ చూడండి దాంట్లో విఎఫ్ఎక్స్ షాట్ ఇంకా బయటికి రాలేదు దాంట్లో ఒక కొత్తదిగా ట్రై చేస్తాము విఎఫ్ఎక్స్ స్పెషల్గా ఉంటుంది తర్వాత జరగండి సాంగ్ కూడా విఎఫ్ఎక్స్లో చాలా బాగా ఉంటుంది దానికి చేసిన విఎఫ్ఎక్స్ పని చేసిన శ్రీనివాస్ మోహన్ గారికి తర్వాత యాక్షన్స్ ఇంకో ఇంకా సీన్స్లో ఏతక్ సూపర్వైస్టర్ రంగరాజన్కి మ్యాంగో పోస్ట్ రామ్కి వీరందరికీ నేను థ్యాంక్స్ చెప్పాలి ఈ స్టోరీ కార్తీక్ సుబ్బరాజ్ అని ఒక మీకు తెలుసు ఫేమస్ తమిళ్ డైరెక్టర్ నేను ఇప్పుడు ఇన్ని పిక్చర్ చేశాను ఒక ఇది గేమ్ చేంజింగ్ ఒక ఇంకొక డైరెక్టర్ దగ్గర ఒక స్టోరీ చేసుకొని చేస్తామని ఒక ట్రై చేశాను చూడండి మీకు నచ్చదని నమ్ముతున్నాను సాయి మాధవ్ బుర్రా గారు చాలా బాగా పవర్ఫుల్గా డైలాగ్ రాశారు కడుపు నిండా తిన్న ఏనుగు అదేనా కరెక్టా అలాంటి డైలాగ్ ఒక శాంపుల్ ఉంది ట్రైలర్లో పిక్చర్లు చాలా పవర్ఫుల్గా రాశారు ఆయన ఒక వర్షన్ రాసిచ్చారు ఫుల్ పిక్చర్కి దాని తర్వాత స్క్రీన్ ప్లేకి ఏమేమి చేంజ్ కావాలో అలాంటి ఒక వర్షన్ నేను పంపించాను తర్వాత ఫైనల్ రైటింగ్ ఆయన రాసేదే అంటే ఒక తెలుగు పిక్చర్ అంటే పక్క తెలుగు ఫ్లేవర్ ఉండాలని నేను కోరుకున్నాను ఇప్పుడు కూడా నిన్న వరకు కూడా ఎటు ఒక కరెక్షన్ అడిగితే కూడా చేసిస్తున్నారు చాలా థ్యాంక్స్ సార్ ఇది ప్రభుదేవ గారు ఈ జరగండి సాంగ్ అది డబ్బులు తీ తీసుకోకుండా దిల్ రాజు గారు మీద ఉన్న అభిమానంతో రామ్ చరణ్ గారు మీద ఉన్న అభిమానంతో ఓకే రామ్ చరణ్ గారు మీరు ఉన్న అభిమానంతో ఇది నాకు చాలా వర్షం తెలుసు ఆ అభిమానంతో డబ్బులు వద్దు నాకు థ్యాంక్స్ కారు మాత్రం వేయండి అని చెప్పి చేశారు ప్రభుదే ప్రభుదేవ గారికి థ్యాంక్స్ తర్వాత గణేష్ ఆచార్య గారు చేశారు అన్ని కోరియోగ్రాఫర్స్ గారు ఏమో రామ్ చరణ్ మీద చాలా ఇది ఒక్క షాట్ పెద్ద పెద్ద షాట్స్ థర్టీ సెకండ్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ వన్ మినిట్ వన్ వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ అని ఆయన డాన్స్ చేయించారు చాలా బాగా డ్యాన్స్ చేశారు మీరు చూడొచ్చు రామచ థియేటర్లో వస్తుంది ఒక పెద్ద బీజం ఫుల్ బీజం వన్ షాట్లో తీశారు ఒకరోజు ముందే కంప్లీట్ చేశారు ఆయన ప్రొడ్యూసర్స్ కోరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య గారు అదే డైరెక్టర్స్ కూడా రెండు అచీవ్ చేశారు అది అది ఆయనకి థ్యాంక్స్ తర్వాత ప్రేమ్ రక్షిత్ గారు ఒక సోల్ఫుల్ సాంగ్ చేశారు అది ఒక విలేజ్ సాంగ్ ఇది ఎంత హోంవర్క్ చేస్తున్నారు అని ఆ నాటునాటం అంత పెద్ద హిట్ అయింది అంత ఆస్కార్ లెవెల్కి వెళ్ళిందంటే ఆయన చేసేది హోంవర్క్ సూపర్ హోంవర్క్ నేను ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ సాంగ్ ఎలా కావాలి అన్ని ఎలిమెంట్స్ ఒక మీటింగ్ అయిపోయింది తర్వాత మూడు మీటింగ్ నా దగ్గర వచ్చి ఇది ఏమి అది ఏమి ఈ క్యారెక్టర్ ఏమి అది ఎలా ఉంటుంది అని కంటిన్యూస్గా అది హో హోంవర్క్ చేసి చేసి ఫైనల్గా చూస్తే అంత సోల్ఫుల్గా ఉంది ఆ సాంగ్ అది తర్వాత అది డొప్ సాంగ్ జానీ మాస్టర్ నేను కొంచెం కొత్తదిగా ఏదో ట్రై చేస్తామంటే నాకు ఇంత ఎక్కువ ఆయన చాలా ఎక్స్పెరిమెంటు కొత్త కొత్త ఐడియాసు విఎఫ్ఎక్స్లో కొంచెం చేస్తామని కొంచెం నెరే ఐడియాలో అన్నీ పెట్టి చాలా బాగా చేస్తారు ఇంకొక సాంగ్ ఉంది కోపర్ యాప్ అని ఒక సాంగ్ ఉంది ఆ సాంగ్ వచ్చి ఫ్యాంటీ మాస్టర్ కోరియోగ్రాఫ్ చేశారు హైరానా సాంగ్ ఒకటి ఉంది న్యూజిలాండ్ తీసేది సాంగ్ అది ఇంట్రానెట్ ఫోటోగ్రఫీ సినిమాటోగ్రఫీ చూసేది షూట్ చేసేది సాంగ్ అది బాస్కో మార్టిస్ అని మీరు అందరికీ తెలుసు చాలా స్టైలిష్గా ఒక డ్రీమ్గా ఆ సాంగ్ని అది షూట్ చేస్తారు కోరియోగ్రఫీ చేస్తారు వాళ్ళందరికీ నా థ్యాంక్స్ థ్యాంక్స్ యాక్షన్ అది ఇది గారు చేశారు మీకు అందరికీ తెలుసు అన్బరీవ్ అంటే ఇప్పుడు ఆయన గ్రోత్ చూస్తున్నాను జనరల్గా యాక్షన్ కోరియోగ్రాఫర్ టైటిల్ వచ్చేటప్పుడు మధ్యలో ఎక్కడ వస్తుంది కానీ ఇప్పుడు ఫస్ట్ గాడు అక్కడ అన్ని అన్బెరివ్ యాక్షన్ అన్బెరీవ్ యాక్షన్ అని వేసేటట్టు ఆయన గ్రోత్ ఆయన ఎఫర్ట్ మీరు చూడొచ్చు చాలా సూపర్గా యాక్షన్స్ అని కోరియోగ్రఫర్ చేస్తారు సారీ నేను నా నా స్పీచ్ కొంచెం పెద్దదిగా వెళ్తుంది అంటే అంతమంది అంత ఎఫర్ట్ వేశారు నేను అట్లీస్ట్ ఒక మాట వాళ్ళ గురించి చెప్పాలి అదే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా ఎంతోమంది మనిషిస్తున్నారు లిరిక్ రైటర్స్ రాము రామజోగ శాస్త్రి గారు ఆయన అది పొయట్రిగా ఒక హైరా హైరాణ సాంగ్ రాశారు చాలా స్టైల్గా ఒక దొక్ సాంగ్ రాశారు అనంత్ శ్రీరామ్ జరగండి సాంగ్ రాశారు తర్వాత రామచామచ రాశారు ఇంకా ఒక బ్యూటిఫుల్ ఆ విలేజ్ సాంగ్ చూడండి మీకు అది సర్ప్రైజ్గా ఉంటుంది అది కాసర్ లక్ష్మం నాకు పల్లెపాట అంటారు ఆ ఫోక్ సాంగ్ అంటారు అలాంటి ఒక సాంగ్ కావాలంటే చాలా సోల్ఫుల్ ఒక లిరిక్స్ రాశారు కాసర్ లక్ష్మ గారు వాళ్ళకి కూడా నా థ్యాంక్స్ మెయిన్గా ఈరోజు మనం రాజమౌళి గారు అంటే మనం అందరూ హాలీవుడ్ని చూస్తాము హాలీవుడ్ అలాగా పిక్చర్ మనం చేయాలి అంత బాగా చేస్తున్నారని ఇప్పుడు హాలీవుడ్ తిరిగి ఇండియన్ సినిమాని ఇలా చేస్తున్నారని ఆయన చూసేటట్టు చేసిన మన ప్రైడ్ ప్రైడ్ ఆఫ్ ఇండియన్ సినిమా రాజమౌళి గారు వచ్చి ఈ ట్రైలర్ రిలీజ్ చేసేది నాకు గౌరవం హ్యాపీ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ అండ్ ఐ ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ద మీడియా సో ఫార్ యు హెవ్ సపోర్టెడ్ అవర్ ఫిలిమ్స్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు సపోర్ట్ దిస్ ఫిలిం ఆల్సో అండ్ యా థ్యాంక్ యూ వెరీ మచ్